వార్డు ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా నల్లూరి శ్రీనివాస్ కృషి. కాకినాడ స్థానిక ముప్పై ఆరవ డివిజన్ తెలుగు దేశం పార్టీ ఇన్‌చార్జ్ నల్లూరి శ్రీనివాస్ తులసి ఆధ్వర్యంలో స్థానిక పగోడా స్కూల్ ప్రాంగణంలో వార్డు ప్రజల కోసం ఉచిత కార్పొరేట్ వైద్య సేవలు అందించేందుకు ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే కొండబాబు ప్రోత్సాహం మేరకు ప్రజల సంక్షేమం, ఆరోగ్య పరిరక్షణ, వార్డు సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తూ ప్రజా ఆదరణ అందుకుంటున్న శ్రీనివాస్ ఈసారి ప్రముఖ శ్రీ సూర్య ఐకేర్ ఏఎల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కంటి పరీక్షల శిబిరం ఏర్పాటు చేయించారు. ఆదివారం తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగిన ఈ శిబిరంలో కంటి పరీక్షలు, చికిత్స సూచనలు, అవసరమైన వారికి తదుపరి చికిత్సలో ప్రత్యేక రాయితీలు వంటి సేవలు ఉచితంగా అందించి, అవసరం ఉన్న వారికి శస్త్రచికిత్సలకు సిఫార్సు చేసి, అందుబాటులో ఉన్న వారికి కళ్లద్దాలు అందజేశారు. వార్డు ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించేందుకు ముందడుగు వేసిన నల్లూరి శ్రీనివాస్ తలసి సేవాభావాన్ని స్థానికులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి ఎండి రాంప్రకాష్, బిజినెస్ హెడ్ మేడూరి శేషు, ఆసుపత్రి సిబ్బందితో పాటు లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్ గదుల సాయిబాబా, కోకనాడ అన్నదాన సమాజం చైర్మన్ చింతా పేర్రాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు నెక్కంటి శ్రీనివాస్, గ్రంథి బాబ్జీ, నేమాని సత్యనారాయణ, గాది శివరామకృష్ణ, ప్రతిపాటి సాయి చౌదరి, చొక్కా గిరి, కోడూరి కుమారస్వామి, అమలకంటి బలరాం, రెడ్నం సత్యబాబు, బంగారు సత్యనారాయణ, పొంగా బుజ్జి, కొప్పనాతి నాగకుమారి, మల్లాడి గంగాధర్, కొల్ల ఎల్లారావు, పాలిక నాని, చిరుకూరు శ్రీనివాస్ చౌదరి, దంగేటి సతీష్, మెయిన్ రోడ్ విఘ్నేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ చిట్టిబాబు, గుత్తల రమణ, జొన్నాడ వెంకటరమణ, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న, వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సుంకర సురేష్, జనసేన నగర అధికార ప్రతినిధి పెల్లారిశెట్టి రాజేశ్వరి, ముప్పై ఆరో వార్డు టీడీపీ నాయకులు ఆకెళ్ల ప్రసాద్, బమిడిపాటి శ్రీకృష్ణ, చాట్ల వీరబాబు, ఉప్పులూరు వీరభద్రరావు, దారాపు శ్రీను, బల్లా కొండబాబు, పాపారెడ్డి, వెన్నపు కుమారి, రామలక్ష్మి, పెట్టా రమణ, లంకా ప్రసాద్, కర్రి మహేష్, కర్రి ప్రసాద్, నున్నా ఈశ్వర్రావు, మండవిల్లి సుబ్బారావు, పుల్లిపూడి శ్రీనివాస్, చక్కా ప్రకాష్, దారపు శ్రీను, అమలకంటి సూర్యప్రకాష్, నాగం సుబ్బారావు, ఆకుల అర్జున్రావు, మండవల్లి వెంకన్నబాబు, భోయి శంకర్ రెడ్డి, జీవీఆర్కే రెడ్డి, వరదా సుబ్బారావు, సొగ్గు దుర్గారెడ్డి, సాధనాల రమేష్, సలాది సుబ్బారావు, పేర్నిడి దొరబాబు, బాలురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ముప్పై ఆరు వార్డులో ఏఎల్ఐ ఫౌండేషన్ మరియు శ్రీ సూర్య ఐ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఎండి రాంప్రకాష్ గారి పర్యవేక్షణలో ఇక్కడ వార్డు ఇన్ఛార్జ్గా నేను నల్లూరు, నా పేరు నల్లూరు శ్రీనివాసరావు, మా మిస్సెస్ తులసి, మా టీ టీడీపీ మెంబర్స్ ఇక్కడ కూటమి మెంబర్లు అందరూ కలిసి ఈ వార్డులో ఒక ఉచిత I I క్యా క్యాంపెయిన్ ఒకటి పెట్టాలని ఎప్పటి నుంచో ఆలోచించామండి. ఆ సందర్భంగా రాంప్రకాష్ గారు మేము అప్రోచ్ అవ్వటం, ఆయన మనకి ఇక్కడ ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా మీకు కంటికి సంబంధించి ఏ రకమైన ఆపరేషన్లు కానీ ఇతరత్ర విషయాల్లో కానీ మా సహకారం మీకు పూర్తిగా ఉంటుందన్నప్పుడు నేను వెంటనే స్పందించి మా వార్డులో ఒక మూడు రోజుల నుంచి ఇదే క్యాంపెయిన్ మీద మొత్తం అందరం ఎడ్యుకేట్ చేసి ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి అందరూ వచ్చి ఈ అవకాశం ఉపయోగించమని కోరడం జరిగింది. నేను కోరిన వెంటనే ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు కంటి పరీక్ష హాజరవడం నిజంగా సంతోషం. నిజానికి వనమాడి కొండబాబు గారు మా నాయకులు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి ఆదేశాల మేరకు ఈ క్యాంపెయిన్ జరగడం జరిగిందని నేను గర్వంగా చెప్తూ, మనకి రేపు ఫ్యూచర్లో ఏదైనా మేజర్గా ఆపరేషన్స్ కానీ ఇంకా ఏదైనా అవసరం అత్యవసరమైన వైద్య సదుపాయాలు కావాలన్నా ఎంఏ సీఎం మన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొండబాబు గారి సహకారంతో ఇక్కడ మేము మా వార్డు ప్రజలకి ఎల్లవేళ అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటూ మన ఈ కార్యక్రమానికి ఇంత ఇతోధికంగా వచ్చిన మా వార్డు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపేసుకుంటూ, అలాగే సూర్య ఐ హాస్పిటల్ ఏఎల్ ఫౌండేషన్ తరఫున వచ్చిన రాంప్రకాష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ సూర్య ఐ హాస్పిటల్ ఏదైతే ఉందో ఏఐ ఫౌండేషన్, ఐఎల్ ఫౌండేషన్ మీరు భవిష్యత్తులో దినదాపురు చెంది మన కాకినాడలోనే ఒక బెస్ట్ I హాస్పిటల్గా రూపుదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాంప్రకాష్ గారు మరింత ఈ నగరానికి ఈ ఐ విషయంలో, కంటి వైద్య శిబిరం విషయంలో ఇంకా మరిన్ని వార్డుల్లో ఇలాగే శిబిరాలు ఏర్పాటు చేసి పేద ప్రజలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి హెల్త్ చెకప్లో ఇటు కంటి వైద్య శిబిరం సంబంధించి ఎటువంటి టెస్టులకైనా వారికి ముందు ఉండి ఇదే విధంగా చేస్తే మేము కూడా మా నాయకుల మిగతా డివిజన్లు కూడా ఈ అందరికీ సహకరించి ఎమ్మెల్యే సహకారంతో మా వంతు మేము సహకారం చేస్తామని తెలియజేసుకుంటూ thank you very much.
నమస్కారం అండి. అంధత్వ నివారణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏఎల్ఐ ఫౌండేషన్ మరియు శ్రీ సూర్య కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో నల్లూరి శ్రీనివాస్ గారు, తులసి గారు సహకారంతో ఈరోజు ఇక్కడ పెగోడా స్కూల్ నందు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని పేద ప్రజలందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరానికి సుమారు ఒక మూడు వందల మంది ప్రజలు ఈరోజు వచ్చి ఉపయోగించడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లోనే అబోవ్ సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలామందికి కంట్లో శుక్లాలు అని చెప్పి, క్యాట్రాక్ట్స్ అని చెప్పి కామన్గా అందరికీ కూడా మనకు ఉన్న పరిస్థితుల్లో వస్తున్నాయి. దాంతోపాటు రిఫ్రాక్ట్ ఎర్రర్స్ అని చెప్పి కళ్ళద్దాలు అవసరమైన వాళ్ళు కూడా అవుతున్నారు. కొంతమంది కళ్ళు ఎలర్జీస్ అని చెప్పి, మెడ నొప్పులు అని చెప్పి వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా సమగ్రమైన కంటి పరీక్షలు ఈరోజు ఇక్కడ నిర్వహించి అవసరమైన వాళ్ళకి, పేదలకి మా ఫౌండేషన్ తరపున, అలాగే నల్లూరి శ్రీనివాస్ గారు, అలాగే ఇప్పుడే చెప్పారు మన కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి సహకారంతో సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా పెట్టి మన ఏఎల్ఐ ఫౌండేషన్ ద్వారా అవసరమైన పేదలందరికీ కూడా క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ చేయించడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళకి మా ఏఎల్ఐ ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందిస్తున్న ఇక్కడ ఉన్న కార్పొరేటర్స్కి, వార్డ్ మెంబర్స్కి, ముఖ్యంగా నల్లూరి శ్రీనివాస్ గారు, తులసి గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా ఏఎల్ఐ ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నమస్తే అండి.
ముప్పై ఆరో డివిజన్లో శ్రీ నల్లూరి శ్రీనివాస్ గారు తులసి దంపతులచే ఏఎల్ఐ ఫౌండేషన్ వారు సూర్య ఐకేర్ వారి ఆధ్వర్యంలో I camp నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా మంచి ప్రోగ్రాం. అయితే శ్రీనివాస్ గారు నాకు ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. ఈ ఇరవై సంవత్సరాల నుంచి నేను అతను గమనించింది ఏంటంటే, ప్రజలకి ఏదైనా సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఆయన సేవలు ముప్పై ఆరో డివిజన్కే కాకుండా కాకినాడ అంతా కూడా విస్తృతం చేయాలని చెప్పి, అలాగే కాకినాడలో కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు కూడా వాళ్ళ దంపతుల చేతుల్లో చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈయన దగ్గర ఉన్నటువంటి ఒక మంచి లక్షణం నేను నేర్చుకున్నది ఏంటంటే, ఆయన ఇంట్లో ఎటువంటి శుభకార్యం జరిగినా, ఒక పుట్టినరోజైనా, ఒక పెళ్లి రోజైనా, ఏ కార్యక్రమం అయినా సరే సేవా కార్యక్రమాల కింద మలుచుకుని ఉంటాడు. ఈ ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను అతని దగ్గర నేర్చుకున్నాను. సార్, మీరే నాకు ఆదర్శం. నేను మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా నేను మొదలుపెట్టాను. మరిన్ని కార్యక్రమాలు ఈ వార్డులోకి పరిమితం కాకుండా కాకినాడ పట్టణం అంతా కూడా మీ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.